Nomine Patris et Filii.
Hey guys, welcome back to our channel. నేను మీ PATLU PRAKASH. దోస్తులు, ఇయాల గిట్టంగా మీరు మంచిగా నవ్వుకోనికే ఫన్నీ కామెడీ వీడియోస్తో వచ్చేసాను. అంతకంటే ముందుగా అలా లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకిగా షురూ కానిదాం పదండి.
तो चलिए शुरू करते हैं।
ఇక్కడి స్కూటీ మీద వస్తున్న అక్కను అబ్జర్వ్ చేయడం పక్కగెట్టి వెనకలా వస్తున్న ఆటోపై నజరేయుండి. అసలు ఎట్లెట్లా ఊడిపోయిందో నాకు ఇప్పటికీ సమజైతలేదు. ఆటో స్లోగా వస్తుంది కాబట్టి ఓకే, లేకపోతే ఆటోలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటిదో. వావ్, అమ్మాయిలు భలే డాన్స్ చేస్తున్నారు కదా. వాళ్ళట్లా డాన్స్ చేస్తా అంటే ఈడున్న భయ్యా గారు మాత్రం ఎవరి నజర్లో పడకుండా దొరికిందని స్వీట్లను చోరీ చేసి లాగాయిస్తున్నాడు కదా. వా బాయ్ వా, నిన్ను చూస్తుంటే అచ్చం నన్ను నేను ఇంకా మా ఫ్రెండ్స్లను చూస్తున్నట్టే ఉంది. అంతే అంతే, ముందు తినడం ఇంపార్టెంట్. తినడం అయిపోయినాక ఏదైనా చేయాలి. కడుపు ఖాళీగా ఉంటే మన మెదడు అస్సలు పనిచేయదు మళ్ళీ.
అట్టాగా.
అయ్య బాబోయ్, ఏంది బ్రో ఈ అలారం ఇంత డేంజరస్ గా ఉంది. నిజంగా ఈ అలారం పెట్టుకున్నోడు పొద్దున్న లేవుడేమో గాని గుండాకి సావుడైతే పక్కా కావచ్చు.
ఎస్.
ఇక్కడి బయ్య పక్కకు వాళ్ళ ఇంటామని పెట్టుకొని ఇంకో పోరికి సైట్ కొడుతున్నాడు. దానికి వాళ్ళ ఆవిడ ఊరుకుంటా అది వాయ్, ఆ మొగుణ్ణి ఓ చెడు కూడా ఆడుకుంటది ఇక. మరి పెళ్ళం పక్కనున్న గిట్టంగా ఇంకో దాన్ని సైట్ కొడతాడా వీడు? వీడి ఎదవయేషాలు. బుడ్డోడికి బా దూల తీరిపోయింది పో. అయ్య బాబోయ్, వరద నీళ్లు ఇంట్లో రాకుండా ఆ పనికే చాలా టెక్నిక్ చూసాం, విన్నాం. కానీ ఈ టెక్నిక్ అయితే వేరే లెవెల్ అని చెప్పొచ్చు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
బహుశా ఈ భయ్యా గిట్టంగా ఇంటామెను వదిలేసి ఇంకో దాన్ని లైన్ వేసిండేమో మరి. నేనైతే అదే అనుకుంటున్నాను. మరి వాళ్ళ లడాయి ఏంటిదో వాళ్ళకే తెలవాలి.
ఏ ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
ఈ అమ్మాయిల నాట్యం చూస్తుంటే ఏమైనా దయ్యం పట్టిందా అనే డౌట్ వస్తుంది కదూ. నాకు సేమ్ డౌట్ వచ్చింది. ఇంతకు డాన్సే చేస్తున్నారా లేకుంటే దయ్యమే పట్టిందా? నాకు తెలిసి చేతబడి చేస్తుంటారు ఎవరన్నా. మరి వాళ్ళకే తెలవాలే, మీకే తెలవాలే ఇదంతా.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నారు అనమాట.
డాన్స్ మాత్రం చాలా ఖతర్నాక్ ఉంది బ్రో, దయ్యాల సినిమాలో పెట్టొచ్చు. ఇప్పుడు మీకు ఇడ్లీలను చేయడం నేర్పిస్తాను. ఏం పెద్ద పనే కాదు ఇడ్లీలను చేయడం. ముందుగా ఓ దోశ పెంకను తీసుకొని అందులో పాండ్స్ పౌడర్ ను తీసుకోండి. దాని తర్వాత కారం వేసి దాన్నో స్పూన్ తో మిక్స్ చేసుకోండి. ఇక దాన్నట్లా చట్నీలో వేసి లాగించేయడమే. ఎట్లున్నది మన డాడ్ లిటిల్ ప్రిన్సెస్ వారి ఇడ్లీ?
పోలా అదిరిపోలా, మిమ్మల్ని నేను బాగు చేయలేనురా.
అంటే ఈ ఇడ్లీ నేను చేయలేదు, ఎవరో చేసింది, మీకు తెలిసే కదా. చెప్పాను కదా అని ట్రై చేసి లొట్టలేసుకుని తిన్నారు. తర్వాత వచ్చే ప్రాబ్లంకి నేనైతే బాధ్యుణ్ణి కాదు మరి.
అంటే
ఎస్.
ఇక్కడి అక్క తన యోగాసనాన్ని ఇలా కాళ్ళు పైకి లేపి అట్లా గోడపై చేసి పాపం కాళ్ళనైతే ఆడనే ఉంచేసుకుంది. ఆ కాళ్ళు కింది గుంజనీకే చాలా హరిగోసలు పడుతుంది, కానీ ఆ కాళ్ళైతే కిందికే వస్తలేదు. దానితో ఈ అక్క శ్రీకృష్ణుడు చిటికిన వేలతో పర్వతాన్ని ఎట్టినట్టు ఈ అక్క తన కాలితో గోడను ఎత్తుతాంది. నిజంగా గ్రేట్ కదా.
అచ్చా.
నాకు తెలిసి ఈ గోడనెవడో ఫెవిక్విక్ తో కట్టుంటాడు, అందుకే అంత స్ట్రాంగ్ గా ఉంది. కాళ్ళతుకుపోయి వస్తనూ లేదు మరి. ఒకే దెబ్బకు రెండు పిట్టలు అంటే దీనినే అంటారు. వాడు కింద పెట్టమే హైలైట్ అంటే అందులో అక్కాయి మొహానికి మేకప్ వేయడం నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. ఇక్కడి ప్రశాంతమైన పొలంలో అతిపెద్ద ప్రమాదం ముంచుకొచ్చింది. అప్పటి వరకు చాలా హ్యాపీగా ఉన్న ఈ పొలంలో పందులు, అవే అడవి పందులు ఏకంగా ఒకేసారి లగెత్తరహో అంటూ యుద్ధానికి పారిపోతాయి. మొత్తంగా పందులన్నీ కాపురాలెట్టుకున్నట్టున్నాయి పొలంలో.
అంతేగా అంతేగా.
అంతేగా అంతేగా.
సో దోస్తులు చూశారు కదా, ఈ రోజు వీడియో అయితే ఇంతే. చివరి దాకా చూసిరంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుంది కాబట్టి ఒక లైక్ కొట్టేసుకోండి, నచ్చకపోతే కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్ గిట్టంగా షేర్ చేయుర్రి. Thanks for watching. నేను మీ PATLU PRAKASH.